Welcome to Telugu hey, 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 Ma, News. <laughs> మన జమ్మికట్ట పట్టణంలో గత ఇరవై ఐదు సంవత్సరాలుగా హిందూ ఉద్యోత్సవ ఆధ్వర్యంలో హిందూ ధార్మిక సంస్థలు కావచ్చు హనుమాన్ జయంతి కావచ్చు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజలు చైతన్యపరుచు హిందుత్వాన్ని ముందు తీసుకునేందుకు ప్రయత్నించినటువంటి ఈ సంస్థ ఈరోజు ఎంతో అంగరంగ వైభవంగా శ్రీరామ హనుమాన్ శోభయాత్ర నిర్మించాలని నిర్మించుకోవడం దీనికి అందరూ ప్రతి దేవాలయ ప్రముఖులు గురుస్వాములు హనుమాన్ స్వాములు అందరూ కూడా పాల్గొని ఈ కార్యక్రమం విజయనగరం చెప్పడం చాలా అభినందనే ఉంది ఈ కార్యక్రమాన్ని మనం చముకున్న పట్టణంలో ఈ నెల పదిహేనో తారీఖు శనివారం రోజున సాయపంచ దేవస్థానం నుండి గాంధీ చౌక్ మీదుగా మూత్రోత్ మీదుగా శివాలయం జరుగుతుంది ఈ కార్యక్రమంలో ఒగ్గుటోళ్ళ కళాకారులు మహిళా కళాకారులు భరతనాట్యము మహిళా బ్యాండ్ తోటి ఊరేంపు శోభ నిర్వహిస్తున్నాం కనుక ఆ రోజు స్వామిలో కూడా అందరికీ సాయంత్రం అల్పార కార్యక్రమం శ్రీ సరస్సుమే నిర్వహిస్తున్నాం కనుక ఈ కార్యక్రమం స్వాములు భక్తులు హిందూ బంధువులు అందరూ పాల్గొని ఒక దేశానికి ఒక సంకేతంగా జమ్మికుంట నిమించే విధంగా ప్రయత్నించాలని కోరుతూ కోరుతున్నాం సమస్త జమ్మకుంట పురవాసులకు చుట్టుపక్కల గ్రామాలలో కూడా ఆంజనేయం ఆకొని పదిహేడు తారీఖు నాడు జరుగుతున్నటువంటి హిందూ ఏతయాత్రలో పాల్గొనబోతున్నటువంటి ఆ అంజనేయ భక్తులందరికీ వారి పదపదాలు నమస్కరిస్తూ ఆ రోజు మనకు ఇంతకుముందు అన్నగారు చెప్పినట్టుగా పంచముఖ అనుమాన్ నుండి అంటే పొద్దున మనకి అక్కడ సిక్స్ థర్టీ సెవెన్కి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతే పంచముఖ ఇక్కడికి మన మొత్తం వచ్చేసరికి సెవెన్ థర్టీ ఎయిట్ ఆ ప్రాంతాన మరి సాయంత్రం జరగబోతుంది కాబట్టి పెద్ద మొత్తంలో హిందూ అనేటువంటి ప్రతి వ్యక్తి కూడా బాధ్యతగా మరి హిందూ యాత్రలో పాల్గొని మరి మన బలం అని కాకపోతే మన పార్టిసిపేషన్ అంటే ఏంటి పది మందికి మనం ఆదర్శవంతంగా ఉంటూ రాబోయే రోజులలో కూడా జరగకుండా జరిగే ప్రతి ప్రోగ్రామ్ కూడా సక్సెస్ చేసేటువంటి అవకాశం రాబోయే తరాలకు అందించాలంటే పదిహేడు నడు జరుగుతున్న ప్రోగ్రాములు మనందరం కలిసి బ్రహ్మాండంగా నిర్వహించి మరి రాబోయే తరాలకు రోల్ మోడల్ నిచ్చేటువంటి అవకాశము మరి పెద్దలు మనకు జమ్మకుండా ఇవ్వబోతున్నారు కాబట్టి అందరం కలిసి ఆ ప్రోగ్రామ్ని సాయంత్రం జరగబోతున్నట్టు ఆ ప్రోగ్రామ్ని దాదాపు టూ అండ్ హాఫ్ త్రీ అవర్స్ జరగబోతుంది కాబట్టి తప్పకుండా పెద్ద మొత్తంలో హాజరై మరి పెద్దలు మనకు బ్రహ్మాండమైన స్పీచ్ని ఇచ్చేటువంటి అవకాశాన్ని కూడా అక్కడ ఏర్పాటు చేయబోతున్నారు ఆ స్పీచ్ని కూడా విని రాబోయే తరాలు కూడా ఆ స్పీచ్ని విని తరించేటువంటి అవకాశం కల్పించబోతున్న సందర్భంగా వారందరికీ మరి కృతజ్ఞత తెలియజేస్తూ తప్పకుండా ఆ ప్రోగ్రాం సక్సెస్ చేసిన బాధ్యత ప్రతి హిందూ బంధు పైన ఉందని చెప్పి తెలియజేస్తూ ప్రోగ్రాం మరొకసారి సక్సెస్ చేద్దామని చెప్పి మనందరం కలిసి భూజభూజం తడుతూ ఆ ప్రోగ్రాంను బ్రహ్మాండంగా ముందుకు సాగుతూ సాగు తీసుకెళ్లేసి రాబోయే తరాలకు పలానా రోజున పలానా సంవత్సరంలో జమ్మిగుండలో బ్రహ్మాండంగా ప్రోగ్రాం నిర్వహించారనేటువంటి ఆలోచన కలిగే విధంగా ఆ ప్రోగ్రాం నిర్వహిద్దామని తప్పకుండా సక్సెస్ చేద్దామని మరి సక్సెస్ చేయడానికి బాధ్యత జమ్మకుంట పురపవురులకు కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి పుర పురపౌరులకు అలాగే మానే వేస్తున్నటువంటి భక్తులకు హిందూ అనుకున్నటువంటి వ్యక్తి కూడా బాధ్యత అని చెప్పేసి ఆ ప్రోగ్రాం సక్సెస్ చేద్దామని చెప్పేసి మరి మీ అందరి తరపున మనందరి తరఫున ఇక్కడ నిర్వహించబడేటువంటి కంపెనీ వారికి మాట ఇవ్వడం జరుగుతుంది జయ శ్రీమన్న జయ గౌరవీయులైన హిందూ బాంధవులకు నమస్కారములు రాబోయే రోజుల్లో హిందూ అనే కులవర్గ లింగ భేదం లేకుండా ఏ కులం వాళ్ళైనా హిందూవే అందరం కలిసికట్టుగా ఉండే రోజులు వచ్చినాయి మనము కలిసి ఉండకపోతే మన ఆస్తిత్వానికి ముప్పు జరగ జరగబోయే సూచనలు కనబడుతున్నాయి కానీ హిందూ ఏ పండుగ అయినా ఏ కార్యక్రమాలైనా మన హిందువుల ఐక్యమత్యం చాటాలని చాటి అందులో పాల్గొని మనము ప్రపంచానికి మన ఐక్యత వినిపించాలని నేను కోరుకుంటూ అందరికీ నమస్కారం